Lucky creations friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకపోతుల ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకపోతుల మార్కెట్ అనేది పెబ్బేరు మార్కెట్లో కొద్దిగా చిన్నగానే ఉంటుంది, తక్కువనే వస్తాయి మేకపోతులు. ఒకసారి అయితే ఉన్న మేకపోతుల కాడికి రేట్ ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుంటా మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? ఒకటొకటా వచ్చేసి ఒకటొకటి 5,000 చెప్తుండ్రు రేటు. అంటే జోడి 10,000 చెప్తున్నట్లు మార్కెట్లో వచ్చేసి. ఇక్కడ కూడా సరే అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు అన్న? 5,000? 10,000 ఒకటే. ఓకే, ఇవి ఐదు కలిసి 50,000 చెప్తుంది. ఇవి ఐదు మేకపోతులు కలిసి 50,000 చెప్తుంది. 50,000 అంటే ఒకటి 5,000 దాకా అయితే చెప్తుంది రేటు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినవి. ఇక్కడ అయితే ఒకటి ఉంది. అమ్మా ఏం చెప్తున్నావు రేటు? 10,000 చెప్తున్నావా? ఎన్ని నెలలు అది?
8 నెలలు, 9 నెలలు.
8-9 నెలలు ఉంటుంది.
దాటలే.
సంవత్సరం అయితే దాటలేదంట. 10,000 చెప్తుంది రేటు. మేకపోతే అయితే ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న మేకపోతులు. ఏం చెప్తున్నావు పెద్దనా?
32 చెప్పినా.
నాలుగు కలిసే?
నాలుగు కలిసి.
ఇవి నాలుగు కలిసి 32,000 చెప్తుంది. నాలుగు మేకపోతులు కలిసి 32,000 అయితే చెప్తుండ్రు. నాలుగు మేకపోతులు పెబ్బేరు మార్కెట్లో అయితే 32,000 అంటుంది. 32,000 రేట్ వచ్చేసి. చాలా వరకు అయితే తక్కువనే వచ్చినాయి, ఎక్కువ అయితే ఏం లేవు. తక్కువ ఉన్నా కూడా అవి అయితే రేట్లు అయితే కనుక్కుంటున్నా, మరి ఎంతెంత నడుస్తున్నాయని. అమ్మా ఏం చెప్తున్నా అమ్మ రేటు? నిన్నేం తీయనులే, నిన్నేం తీయను కానీ దానిలో కాడికి ఇస్తారు. జత
21, 10.5.
10.5కు ఒకటే. ఓకే, జత 21 అంట. 10.5కు ఒకటి చెప్తుండ్రు. ఇవి జత 21 చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినాయి. ఎన్ని ఉన్నాయమ్మా మొత్తం?
10 ఉన్నాయి.
10 ఉన్నాయా? అడిగిరా మరి ఎవరన్నా? అడుగుతలేరు కదా, ఎవరైతే అడగట్లేదంట. వీటిని అయితే మార్కెట్ అయితే డల్గానే ఉన్నట్లుంది, ఎవరైతే అడుగుతలేరు అంట. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు అన్ని రకాలుగా అయితే మేకపోతులు అయితే దొరుకుతాయి. ఓకేనా? మేకపోతులు అసలే లేవు మార్కెట్లో. మేకపోతులు అయితే అసలే లేవు. తీసిన అప్పుడే తీసిన. అన్న ఏం చెప్పండి రేటు ఇవి?
ఆ?
19,000.
రెండు కలిసా? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం.
సంవత్సరం అంటే ఈ సంవత్సరం మేకపోతులు అంట. 19,000 చెప్తున్నారు రేటు. 19,000 అయితే రేటు చెప్తున్నారు. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు?
16.5.
16.5. 16.5 అంటే 8,250 రూపాయలు చెప్తున్నారు. 16.5 పెబ్బేరు మార్కెట్ అయితే. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడిగినారు?
14 అడుగుతున్నారు.
14 వరకు అడిగిండ్రా? 14 వరకు అయితే అడిగారు.
15.5 అని నేను.
15.5. 15.5 అంటే 1,500 డిఫరెంట్. ఓకేనా? సో మేకపోతుల మార్కెట్ అయితే ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ప్రతి శనివారం జరుగుతుంది మార్కెట్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను వచ్చే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే.